హలో అందరికి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే సండే స్పెషల్ ఎగ్ చారు అయితే చేశానండి తెలంగాణ స్టైల్లో. ఏం లేదండి, ఒక్కొక్క పెద్ద ఆనియన్, ఎల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మిక్సీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత కొద్దిగా రుచికి అది ఆయిల్ సరిపోయేంత ఆయిల్ వేసేసుకొని, తక్కువనే ఆయిల్ పడుతుంది, ఆయిల్ తక్కువ వేసేసుకొని అది మిశ్రమాన్ని మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసి ఫ్రై చేసిన తర్వాత కాళ్ళనైతే వేయాలి. వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గిన తర్వాత టమాటాలు, ఒక టమాటో చిన్న సైజు టమాటో అయితే ఒకటి వేసుకున్నాను నేను. ఆ టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత మనకు రుచికి సరిపోయే కారాన్ని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా మగ్గిపోయిన తర్వాత కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. మగ్గిపోయిన తర్వాత ఏం లేదండి, కారము జీలకర్ర పొడి కూడా మగ్గిపోయిన తర్వాత కొంచెం మనం ముక్క మునిగే వరకు వాటర్ అయితే పోసుకోవాలి. మొత్తం ఇది కాళ్ళు కొంచెం ముదురుగా ఉంటాయి కాబట్టి ఉడకాలంటే కొంచెం వాటర్ ఎక్కువనే పోసేయాలి. ముక్క మునిగేంత వరకు అది గ్రేవీగా మంచిగా చిక్కబడే వరకు ఉంచేసుకోవాలి. ఆ తర్వాత లాస్ట్కి దింపే ముందు ధనియాల పౌడర్ అయితే రెండు రెండు టీ స్పూన్లు అయితే వేసాను నేను. అంతే అండి. ఇక్కడే మనము సాల్ట్ సరిపోతే చూసుకొని సాల్ట్ కూడా వేసుకోవాలి. అంతే, ఒక అర్ధ గంట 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 సేపు అయితే ఉడికించుకోవాలి బాగా. కాళ్ళు ఉడకాలి కాబట్టి మీ కుక్కర్లో వేస్తే మాత్రం అంతసేపు అవసరం లేదు, ఒక హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుంది. నేను కుక్కర్లో వేయలేదు కాబట్టి ఎక్కువసేపు ఉడికించాను. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. దీన్ని రైస్లో కానీ చపాతీలో కానీ తింటే చాలా బాగుంటుంది. ఇది మోకాలు నొప్పులు ఉన్నవాళ్ళు, నడుము నొప్పి ఉన్నవాళ్ళు వన్ మంత్లో టూ టైమ్స్ అయినా తినడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసుకోవడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మీరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఒక్కసారి మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకే అండి, బాయ్ బాయ్.